ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి నా పైరు యొక్క వయసు ఎంత, దానికి నేను ఇచ్చుకున్న బలం మందులు ఏంటి, ఏ రకం బలం మందులు ఇస్తే నా పైరు ఈరోజు ఎలా ఉంది, దాని గురించి అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అది చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ తప్పక చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేస్తే కొంచెం నా వీడియోకి నాకు కొంచెం బూస్టప్గా ఉంటుందండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ నేను వేసుకున్న ఈ పైరు ఎంటీయు వెయ్యి పది అండి. ఇప్పటికీ రెండు నెలల ఐదు రోజులు అయిందండి నారు విత్తనాలు నారు పోసినప్పటి నుంచి. నాటి నెల ఐదు రోజులు అయిందండి. ఇప్పటికీ మూడు కోటాలు బలం మందులు అయితే వేయటం జరిగింది. రెండు సార్లు పురుగు మందు వేయటం జరిగింది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ పొలంలో బలం మందులతో పాటు పైరుకి న్యూట్రిషన్స్ ఏమేమి ఇచ్చాననేది తెలుసుకుందాం. నా పొలంలో మూడు సార్లు అయితే మూడు సార్లు మూడు కోటాల్లో అంటే మూడు దఫాల ఎరువుల్లో ఈ mahathi కంపెనీ వారి paddy king అనేది నేను వేసుకోవటం జరిగిందండి. ఎకరానికి ఒక కేజీ చొప్పున ఈ బలం మందులు అంటే ఫర్టిలైజర్లో కలిపి చల్లటం జరిగింది. మూడు సార్లు చల్లటం జరిగిందండి. మూడు సార్లు మూడు కేజీలు ఎకరానికి చల్లాను. ఎకరానికైతే నాకు ఏడు వందల దాకా ఒక దఫాకి ఖర్చు అయింది ఈ paddy king అనేది. paddy king అంటే మనకి ఇందులో వచ్చేసరికి ఈల్డింగ్ కోసం బాగా పనిచేస్తుందండి. ఇది మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి భూమిలో కనుక బలం మందులతో పాటు ఇచ్చుకున్నట్లయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే మనకి ఉంటుందండి. ఇందులో వచ్చే ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి leonardite, seaweed, amino acids, fulvic acid మరియు మైక్రోన్యూట్రియంట్స్ అంటే సూక్ష్మధాతువులు దీంట్లో ఉంటాయండి. ఇది వేసుకున్న పొలంలో జింక్ లోపం అనేది కూడా చాలా తక్కువగా కనిపిస్తుంది. సరైన సమయంలో సరైన మోతాదులో ఈ మందును వేసుకున్నట్లయితే మనకి జింక్ లోపం అనేది అస్సలు కనిపించదండి భూమిలో, మన పైరులో కూడాను. ఇప్పుడు ఈ పైరు ఇంత పచ్చగా ఉండటానికి కారణం కూడా ఈ paddy king అండి. దీన్ని ఫస్ట్లో నేను కొంచెం నమ్మలేకపోయాను. కానీ వాడిన తర్వాత నాకు పర్ఫార్మెన్స్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఈ వీడియోలో పక్కన క్లిప్పింగ్లో దగ్గరగా పై దగ్గరగా పెట్టి చూపించగలను ఈ పైరు ఎలా ఉంది ఏంటి అనే సంగతి. దుబ్బు కూడా పిలకలు బాగా కట్టిందండి. మంచి పిలకలు అయితే వచ్చాయి మనకి. ఈ గట్టమిడే కాదండి, లోపల కూడా పిలక అనేది బాగా వచ్చింది. రైతు సోదరులు తప్పకుండా ఇప్పుడు లేటుగా వేసుకునే పొలంలో కూడా, అంటే జనవరిలో వరి నాట్లు వేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు వరి నాట్లు జరుగుతున్న ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో భూమిలో ఫస్ట్ కోటాలో మనం డిఏపితో కలిపి ఈ paddy king ఉపయోగించినట్లయితే మొక్క తొందరగా బతికి పిలక తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంది. తర్వాత వచ్చేసరికి జనవరిలో వేసుకునే పొలంలో అవి మంచి ఎండాకాలంలో మనకి వెన్ను తీసే సమయంలో వేడి ఎక్కువగా ఉండటం వల్ల చాలా వరకు దిగుబడి తగ్గే అవకాశం ఉంది. అలాంటి పొలాల్లో కూడా భూమిలో మనకి చక్కటి ఈ కూలింగు చల్లదనాన్ని మొక్కకు అందించి ప్రతి ఒక్క బలం మందు యొక్క అణువుని మొక్కకు అందించే స్థితికి, అంటే అలాంటి శక్తిని ఇది మొక్కకి అందిస్తుందండి. దీని ఉపయోగం వల్ల, దీన్ని ఉపయోగించడం వల్ల రైతుకి లాభమే కానీ నష్టం అనేది ఉండదు. కనుక రైతు సోదరులు ఖర్చు అనుకోకుండా ఎకరానికి ఏడు వందలు, దగ్గర దగ్గరగా ఏడు వందలు దీని రేట్ అయితే ఉండవచ్చు. కనుక రైతు సోదరులు ఇది ఒకసారి ఖర్చు అనుకున్నారంటే మనం చాలా బాధపడాల్సి వస్తుంది. కానీ దీన్ని వాడిన రైతులు కానీ, నేను వాడించిన రైతులు కానీ, నా పొలము కానీ మంచి పర్ఫార్మెన్స్ తోటి ఎక్కడ లేని పచ్చదనంతో మనకి నా పొలం కనిపిస్తుంది. దీని దీన్ని ఇదంటే నాకు ఇప్పుడే గురి ఏర్పడిందండి. కంటిన్యూగా వాడి లాభాలు పొందగలని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.